అందరూ అయితే దీపావళి పండుగ చేసుకుంటూ ఉంటారు. అలా అందరూ క్రాకర్స్ కాల్చుకుని దీపావళి పండుగ అయితే చేస్తూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మీనా, బాలు, రోహిణి వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా క్రాకర్స్ కాల్చుకుంటూ అలా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరినీ చూసి రవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజంగా నా ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంది అని అయితే ఫీల్ అవుతూ లోపలికి వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రోహిణి వాళ్ళ బాబు క్రాకర్స్ కాల్చుతుంటే మనోజ్ ఇలా అంటూ ఉంటాడు, ఎవడికి పుట్టాడో తెలియదు, వాడు చూడు ఇంటి మనవడిలాగా ఎలా చలామణి అవుతూ క్రాకర్స్ కాల్చుతున్నాడో, వాడు అలా కాల్చడం నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి అంటూ ఉంటాడు మనోజ్. అలా అనేసరికి రోహిణి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక చింటూ క్రాకర్స్ తీస్తూ ఉంటే ఇక్కడ వద్దు అటు పో అని చెప్పి ప్రభావతి అయితే గసరేస్తూ ఉంటుంది. అలా గసరగానే పక్కకి వెళ్తూ ఉంటాడు చింటూ. అలా వెళ్ళగానే అక్కడ బాంబులు పేల్చిన దీనికి చింటూ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక క్రాకర్స్ కాల్చిన దానికి చింటూ అటు అటు ఇటు ఏం కదలలేక అలా ఇదైపోయి ఉంటాడు. చింటూ అని చెప్పి రోహిణి అయితే స్పీడ్గా పరిగెట్టుకొని అయితే వెళ్తూ ఉంటుంది. పట్టుకొని వెళ్ళి గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక బాలు కూడా షాక్ అవుతూ ఉంటాడు. చింటూ నీకేం కాలేదు కదమ్మా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది మీనా రోహిణి. అలా అనేసరికి అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక ప్రభావతి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అసలు ఏంటి రోహిణి ఎందుకు వాడి మీద అంత ప్రేమ చూపిస్తుంది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మీనా కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అందరూ షాక్ అయ్యి అలా చూసేసరికి రోహిణి ఎంచి వాళ్ళ అమ్మ దగ్గరికి బాబుని ఇచ్చినప్పుడు, పార్లలమ్మ వాడి మీద నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, వాడి మీద అంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు నువ్వు అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి రోహిణి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మనోజ్ కూడా డౌట్ వస్తూ ఉంటుంది. రోహిణి ఎందుకు అలా రియాక్ట్ అయ్యింది సొంత కొడుకులాగా అని చెప్పి అయితే డౌట్గా చూస్తూ ఉంటాడు రోహిణిని మనోజ్.